ఓం నమః ఓం గురుభ్యో నమ ఓం మాత్రే నమ మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నాలను వచ్చి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకు మ్యాషన్లో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కరకాల లగ్నం అలా దాన్ని బట్టి సెకండ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ లాడ్డెవరు అంటే ధనం ఎందుకు మీరు నిలబెట్టం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవాడిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం గనక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాలు జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారంలోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి ధనాన్ని ఇచ్చే కారకుడు బుధుడు అవుతాడు ఈ బుధగ్రహానికి పంచమాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి మీరు ఏదైనా ఒక ప్లానింగ్ ఇవ్వడం ద్వారా ధనయోగం అనేటువంటిది వస్తూ ఉంటుంది అంటే ఒక ప్లాన్ ఒక స్ఫురణ ఒక స్ఫురించిందండి దాని వలన డబ్బులు వచ్చాయి ఆస్ట్రాలజర్స్ కూడా కొంతవరకు బుధ బుధ సంబంధం వాటి మూలంగా వస్తూ అదేవిధంగా ఎనీథింగ్ మీడియేటింగ్ ద్వారా మధ్యవర్తితో ఉండడంతో అడ్వర్టైజ్మెంట్స్ ఇట్లాంటి వ్యాపారాల్లోకి వెళ్ళడం లేదా ఇటువంటి ఉద్యోగాల్లో ఉండడం అయితే ఇక్కడ మేము నేను మీకు ఎండింగ్లో చెప్తా వ్యాపారంలోకి వెళ్ళాలంటే ఏమిటి ఉద్యోగంలో వెళ్ళాలంటే డిఫరెన్స్ అనేది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానం కలిగిన తర్వాత నుంచి మీరు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా బాగుంటుంది ఎందుకంటే పంచమ ద్వితీయాధిపతులు కలయికి వచ్చింది కాబట్టి అయితే ఈ వృషభ లగ్నం వారికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే ఓపిక చాలా ఓపిక చేసుకుంటారు ఏ పనైనా కానీ ఓపికగా చేయడం ఓపికగా మాట్లాడటం చాలా జాగ్రత్తగా విని మాట్లాడతారు ఇలాంటి లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి తొందరపడరు ఎక్కడ కూడా వృషభం వారు ఇంకా ఎవరితో శుక్రుడు పాడైపోయాడు శుక్రుడు దర్శన యోగంలో పడ్డాడు శుక్రుడు కొంచెం ఈ కుజుడితో కనెక్ట్ అయిపోయాడు శుక్రయోజులతో కనెక్ట్ అలాంటి వాళ్ళు కొంత అగ్రెసివ్గా ఉంటారు ఏదో శని కనెక్ట్ అయ్యారు కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ వృషుభగ్నం వారు వాళ్ళకు ఉండే గొప్ప లక్షణం ఏమిటి అంటే ఓపిక చక్కటి ఉపయోగం ఉంటుంది మంచి వాక్ ఉంటుంది వా మాట్లాడితే కూడా వాళ్ళ శబ్దంలో ఒక అద్భుతమైనటువంటి ఆ శబ్దం బాగుంది వాళ్ళ వాయిస్ చాలా బాగుంటుంది అయితే ఇక్కడ వీళ్ళకి కొంచెం ఇన్సెక్యూరిటీ భయం కూడా ఉంటుందంటే మూడో స్థానాలతో చంద్రుడు అయిన కొట్టితే వీళ్ళు ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మాత్రం విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా చాటింగ్ చేస్తూ ఉండాలి రెగ్యులర్గా అలాగే మరి ఏమండి నాకు డబ్బులు నిలబట్లేదు అప్పుడు ఏం చేయాలి కందులు దానంగా ఇస్తూ ఉండాలి ఒకటి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము కందులు దానంగా ఇవ్వడము ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం ఎక్కువగా చేస్తుండాలి ఇంకోటి ఏంటంటే వాస్తుపరంగా కూడా ఉత్తరం వైపు వైట్ వైకలంలా చూసుకోండి ఇంట్లో చాలామంది బీరువాని నైరుతులు పెడతారు బరువు అని కానీ ఒక్కొక్కసారి టిల్ట్ అయితే అది దక్షిణ నైరుతులు అయిపోతుంది అది వేస్టేజ్ జోన్లో డబ్బులు పెడుతుంటాం కాబట్టి పొరపాటును కూడా మీ ఇంట్లో మాస్టర్ బెడ్రూమ్లో వాయువ్యం మూల పెట్టండి మాస్టర్ బెడ్రూమ్ ఎక్కడుందో అక్కడ వాయువ్యం మూల పెట్టండి ఖచ్చితంగా ధనం అనేటువంటిది నిలబడుతుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అనుకుంటుంది అంటే శని కేతువులు కలిసి ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జన్మజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే రాశిచక్రంలో ఒకే దగ్గర కలిసి ఉండి లేదా ఒక్కొక్కసారి ఒకే రాసి సంబంధాలు అంటారంటే అది తక్కువగా చేస్తుంది అంటే వృషభం తుల చూడ్డానికి సష్టాష్టకాల్లో ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృక్షము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్య కాల సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ అన్న యాక్సెస్లో కలిసినప్పుడే స్వేచ్ఛాయోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలని ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాం చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదు అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒకసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండు పన్నెండు అంటే విదేశీ ధనయోగం కూడా మారింది కాబట్టి రెండు పన్నెండు కాంబినేషన్ ఉన్నట్టు రెండో అధిపతి పన్నెండు అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు కానీ దగ్గరగా సెటిల్ అవ్వరు ఎందుకంటే విదేశాలకు అంత స్థోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు నీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంది టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా నీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు ఐపిఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే మీకు కెరీర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చాట్ దశ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ చాట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడో అది అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది అంటే టైం ఎక్కడ కూడా తప్పు ఉండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గ వర్గచక్రాలలోకి వెళ్ళాలి ఏ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడుందా విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మారితే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదట ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏమవుతారు ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఉండే మహాదశ అంతర్దశలకు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయిందంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుంది ఒకసారి అది చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నా కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలో అందులో తినకుండా రివర్స్లో వెళ్తున్నారని అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకులు అంటారు బుధులు ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు పాపక ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చినట్టుగా వస్తుంది తర్వాత నష్టపోతుంటారు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు అలా ముందుకొని ఇలా నడుస్తూ ఉంటారు అలా కాదని బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన స్థానం కారకుడు బాగున్నాడు సప్తమాధిపతి బాగున్నాడప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపార కారకులు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవిగ్రహంతో కలిసి ఉన్నాడు మెడికల్ ఆరోగ్యాన్ని దాంట్లో బాగా కలిసి వస్తుంది మీకు మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైనా ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ శుక్రుడు కూడా బాగుంటుంది టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు మెడిటేషన్ సెంటర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టల షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో కలిసి ఉన్నాడు అలాంటి సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గన కనెక్టివిటీ అయితే అప్పుడేమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి మరి బుధునే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి అంటే ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి మంచి నీచమంగా రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదంటే చిన్న చిన్నగా వ్యాపారం ఏదో చేస్తూ బతుకు ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజు కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంతుంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషను బ్యూటీ రిలేటెడ్కి సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవన్నీ శుక్రుడు అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది అంటే బంగారు వ్యాపారాన్ని కూడా వస్తుంది శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా సెమీ కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్స్ని పంపించి వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేల ఇరవై మూడు వేల తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లై చేస్తా అలా లేదా ఆయిల్ బిజినెస్ లేనట్లయితే ఐరన్ బిజినెస్లు ఇవన్నీ శాఖ ఇస్తాడు గుర్తు పెట్టుకోండి ఆ రకంగా రాహు కేతు అయితే రాహు కేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎత్తు అసలు ఏ యోగాలు లేవంటే చాలా ప్రాబ్లమెటిక్గా ఉందనప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు పోరాడు జాబ్ రావట్లేదు ఓం మాణిక్య ముఖాకార జద్ ద్వైవి రాజితాయే నమ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరి నమ్మ ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగోప పరిక్షిప్త smartona bazangika yayina mahanana a NA kacci da ya mutu ya fara alburtalese da bai shirin